మా శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మండల ప్రత్యేక అధికారి గారైన శ్రీ వాజిద్ హుస్సేన్ గారు మన సాటాపూర్ జిల్లా పేపర్ మిల్, కందకుర్తి, తాడుబిలోలి గ్రామాల్లో జరుగుతున్న అమ్మ ఆదర్శ పాఠశాలల పనుల యొక్క పరిశీలన కొరకు చేయడం జరిగింది. ఇందులో కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. మన పంచాయతీరాజ్ ఏఈ గారు దాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఆయనకు ఆదేశించడం జరిగింది.
ఇట్టి అమ్మ ఆదర్శ పాఠశాలల పనులు పనులను జూన్ పన్నెండులోగా త్వరితగతిన పూర్తి చేయుటకు శ్రీ మండల ప్రత్యేక అధికారి గారు వినయ్ కుమార్ ఏఈ గారిని ఆదేశించారు. ఇందులో ప్రత్యేకంగా special repairs, toilet repairs, current repair మరియు టాయిలెట్స్ రిపేర్స్ ఇంపార్టెంట్. వారికి ఎలాంటి అసౌ అసౌకర్యం జరగకుండా పన్నెండవ తారీఖు లోపల పూర్తి చేయగలగలకు ఆదేశించడం జరిగింది. తనిఖీల విషయంలో సంబంధిత ప్రధానోపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. మరియు వారికి దగ్గరుండి ఇట్టి పనులు నాణ్యతతో పనులు చేయించుకునేందుకు వారికి సూచించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మన మండల విద్యాధికారి గారు మరియు పంచాయతీరాజ్ ఏఈ గారు, సంబంధిత ప్రధానోపాధ్యాయులు మరియు ప్రత్యేక అధికారి అధికారి శ్రీ వాజిద్ హుస్సేన్ గారు పాల్గొనడం జరిగింది.